హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు తమ్ముడు వాళ్ళ కూతుర్ని పెళ్లి కూతుర్ని చేస్తుండ్రు. ఇక ఇక్కడ తెలంగాణలో మేము సాంప్రదాయంగా ఎట్లా చేస్తామనేది అంతా ఈ వీడియోలో ఉంటుంది. అయితే ముందు సంగీత్ అయింది, సంగీత్ తర్వాత ఒక రెండు రోజులకు మళ్ళీ హల్దీ అయింది. ఈరోజు పెళ్లి కూతుర్ని చేసి ఇక గౌరీ పూజ చేయడం, తర్వాత మా తమ్మునికి మరదలకి వాళ్ళు వాళ్ళ అత్తగారు ఓడి బియ్యం పోస్తారు. తర్వాత మా తమ్ముడు మరదలు వాళ్ళు నాకు ఓడి బియ్యం పోయడం, తర్వాత అమ్మ నాన్నకు కూడా తమ్ముడు వాళ్ళ అత్తగారు ఓడి బియ్యం పోయడం, ఇవన్నీ ట్రెడిషనల్గా జరిగేటివి అన్నీ ఈరోజు ఉంటాయి. తర్వాత ఇక మగపిల్లల పెళ్ళి అయితేనేమో వాళ్ళకు వడుగు అని చేస్తారు, ఆడపిల్లలకైతే గౌరీ పూజ అని చేస్తారు. తర్వాత కూరాలు పట్టడం, కూరాలు పట్టడం అని ఐదు కుండలు వాటికి పసుపు గంధం కుంకుమ అలంకరించి కంకణ ధారణ చేసి చప్పుడుతోటి ఎదురుంగ ఇంటి వాళ్ళకే, ఎదురుగా ఉన్న ఇంటికన్నా లేకుంటే దగ్గర టెంపుల్ ఉంటే టెంపుల్ కన్నా వెళ్ళి నీళ్ళు తీసుకురావడం, ఇవన్నీ కూడా ఈరోజు ఉంటాయి. ఇంకా పసుపు దంచడం, తర్వాత బియ్యం సుంకించడం, ఇవన్నీ కూడా నేనైతే షూట్ చేయలేదు. ఇగో చూడండి కూరాడి కుండలు ఇవన్నీ ఇక్కడ పెట్టిండ్రు. వాటర్ తెచ్చిన తర్వాత వాటికి పూజ చేయడం, ఇవన్నీ ఇక పాతకాలంలో మనకు పెళ్ళికి అవసరమైన నీళ్ళు తెచ్చుకోవడం, తర్వాత పెళ్ళికి అవసరమైన పసుపు దంచుకోవడం, పెళ్ళికి అవసరమైన బియ్యము దంచుకోవడం, ఇవన్నీ ఒక వారం రోజుల నుండి ప్రాసెస్ చేసేటోళ్ళు. ఇక ఇప్పుడు అన్నీ కూడా ఓన్లీ మనకు అది చేయాల్సిన దానికి యాక్షన్ లాగా చేసి చూపించడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని షూట్ చేయలేదు, అట్లా షూట్ చేసిన దాంట్లో కొన్ని మనకు ఒక జ్ఞాపకంగా ఉంటాయని అయితే చూపిస్తున్నా. మొత్తానికి గౌరీ పూజ జరుగుతుంది. ఇప్పుడు దాదాపుగా రాత్రి లెవెన్ అవుతున్నట్టుంది. ఇక గౌరీ పూజ టైంలో రేపు మార్నింగ్ పెళ్ళికి కట్టుకునే చీరను తనకు బొట్టు పెట్టి పెట్టడం ఉంటుంది. తర్వాత బాషింగాలు కూడా కట్టిన తర్వాత ఇక మళ్ళీ పూజ అంతా అయిన తర్వాత ఇవన్నీ తీస్తారు బాషింగాలు గిట్ట. ఇక రేపు పొద్దున మళ్ళీ పెళ్ళి పందిర్లా కలవడానికి ప్రయత్నం. ఇక తెల్లవారి మళ్ళీ పెళ్ళి మండపానికి వచ్చినాం. అయితే ఇప్పుడైతే ఫంక్షన్ హాలు లోపలనే ఒక ప్లేస్లో ఎదుర్కోళ్ళు అని జరుగుతుంది. అంతకుముందు అయితే వాళ్ళ ఇంటి దగ్గరనో లేకుంటే టెంపుల్లోనో ఎదుర్కోళ్ళు ఉత్సవం చేసుకునేటోళ్ళు. ఇప్పుడు మనకు టైం ఉంటలేదు, జనాలందరూ మళ్ళీ అటు వెళ్ళి రావడం చాలా కష్టమవుతుందని ఏ ఫంక్షన్ హాల్లో అయితే పెళ్ళి జరుగుతుందో అదే ఫంక్షన్ హాల్లో ఒక ప్లేస్లో ఎదుర్కోళ్ళు ఉత్సవం అని జరుగుతుంది.
ఇక అక్కడ ఎదుర్కోవాలంటే వీళ్ళు తెచ్చిన వాయనాలు వాళ్ళకి ఇవ్వడం, అందరినీ రాగానే స్వాగతం పలికి కుంకుమ వాళ్ళకి పెట్టడం, బట్టలు పెట్టడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. అది జరిగిన తర్వాత అమ్మాయిని ఇంకా మండపానికి తీసుకొస్తుండ్రు. ఇక పల్లకిలో తీసుకొచ్చిండ్రు. కాకపోతే నేను అక్కడ ఆల్రెడీ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యి నా పనులు నాకు ఉంటాయి కాబట్టి నేనేం షూట్ చేయలే. ఇక షూట్ చేసినవి ఫ్యామిలీ గ్రూపులు ఉన్నాయి, ఏమన్నా కొంచెం మనకు యూజ్ అవుతాయి అని నేను పెడుతున్నా అంతే. ఇక మొత్తానికి పెళ్ళి చాలా సంతోషంగా మంచిగా చేసిండ్రు. అయితే ఇక్కడ మనకు ఈవెంట్ మేనేజ్ చేసే వాళ్ళు రకరకాల ఆటలు, డ్యాన్సులు, కోలాటం ఇట్లా ఇవన్నీ కూడా తలంబ్రాలు పోసుకునే ముందు అన్ని కలర్స్ తోటి ముత్యాలు తెప్పించి వీళ్ళతోటి ఇట్లా డ్యాన్స్ చేయిస్తుండ్రు. మనకు పాట లేదు కాబట్టి నేను పెడతలేను అంతే. ఇక అమ్మాయి అబ్బాయి పెళ్లి మండపంలో కూర్చున్నారు. పెళ్లి దగ్గర కూడా మాకు విశ్వబ్రాహ్మణులది కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. ఆ పూజలు అనేదాకా నేను స్టేజ్ మీదనే ఉన్నా కాబట్టి ఏం షూట్ చేయలే. తర్వాత ఇక వీళ్ళను ఏడు అడుగులు నడిపించుకుంటూ మంత్రాలు చదివిస్తుండ్రు. ఇక అవన్నీ కూడా మ్యూజిక్ ఉంది ఇక్కడైతే. ఇక మ్యూజిక్ ఉంటే మనకు అలా ఉండదు కాబట్టి సింపుల్గా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నా. ఇక మొత్తానికి చుట్టాలు, ఫ్రెండ్స్, మనకు తెలిసిన వాళ్ళు అందరూ వస్తారు. ఇక పైన స్టేజ్ మీద అయితే మాట్లాడే ఛాన్స్ ఉండదు, కింద అయితే మనం మంచిగా మాట్లాడచ్చు అని అయితే కింద ఉన్నా. ఇక సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కడప కడగడం అని ఉంటుంది, తర్వాత ఓడి బియ్యం పోయడం ఉంటుంది, తర్వాత ఇక అప్పగింతల కార్యక్రమం జరుగుతుంది. అప్పగింతలు అయిన తర్వాత అప్పగింతలు అయిన తర్వాత అమ్మాయిని అత్తగారింటికి సాగనంపడం ఉంటుంది. ఇక ఇదంతా ప్రాసెస్. ఇక పాతకాలం నుండి వచ్చే ఆచారం అనుకోవచ్చు. ఇక అదే సాంప్రదాయం కొనసాగుతుంది ఇప్పటికి కూడా. మరి ఇక అందరూ డ్యాన్సులు చేస్తుండ్రు సాగనంపేటప్పుడు.